ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అదృష్టయోగం అయితే ఉండబోతుందండి. పరిస్థితులకు తగినట్టుగా మీరు వ్యవహరించగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలన్నింటినీ కూడా ఎంతో చక్కగా జరుపుకోగలుగుతారండి. అంటే డబ్బుపరమైన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా జరపగలుగుతారు. కొత్త కొత్త నిర్ణయాలతో మీరు అన్ని పనులను ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఏదైతే అవకాశం వస్తుందో ఆ ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోగలుగుతారు. కోరుకున్న విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళుతూ చక్కగా చేతి నిండా డబ్బును సంపాదించుకుంటూ అన్ని విధాలుగా కూడా సుఖ సంతోషాలతో రోజునైతే గడపగలుగుతారండి. అన్నింటా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అన్ని పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా వాటిని మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం మీ చేతికి లభిస్తుంది. ఆ విధమైన తెలివితేటలను అయితే మీరు చక్కగా చూపించగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా చక్కటి నిర్ణయాలను తీసుకోవటం, చక్కటి ప్రణాళికలతో ముందుకు వెళ్ళటం కూడా మీ పనులన్నీ సక్రమంగా జరిగేందుకు అవకాశాన్ని అయితే కల్పిస్తుందండి. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను పొంది ఎంతో సంతోషంగా రోజునైతే గడపగలుగుతారు. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది బాగుంటుంది. మీరు చేసే ప్రతి పనికి కూడా వారి మద్దతు తెలియచేయడం, వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, అన్ని నిర్ణయాల పట్ల వారి విధేయతను కలిగి ఉండటం మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. అయితే మీదు కాని విషయాలలో, మీకు సరిపడని విషయాలలో, ఇట్లాంటి వాటి విషయాలలో మీరు తలదూర్చకుండా ఉండటం, మీకు అవసరం లేని వాటి జోలికి ఈరోజు మీరు పోకుండా ఉండటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. అంటే మీకు అవసరం లేని విషయాల పట్ల కొంతవరకు మీకు ఆసక్తి కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి విషయాలలో కొంతవరకు జాగ్రత్తలు వహించటం, అవసరం లేని విషయాల జోలికి కానీ అవసరం లేని పనుల జోలికి కానీ ఈరోజు వెళ్లకుండా ఉండటం మీకు ఎటువంటి ఇబ్బందిని కలిగించకుండా రోజు ప్రశాంతంగా గడుపుకోవటానికి, అంతేకాకుండా భవిష్యత్తులో జరగబోయే ఇతరత్ర సంఘటనలకు ఎటువంటి ఇబ్బందిని కలిగించకుండా ఉండటానికి మీకు ఎంతో అవకాశాన్ని అయితే కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చక్కగా మీరు అన్ని పనులను కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అంతేకాకుండా మీదైన శైలిలో ఏవైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి పరిష్కారాలను ఏర్పరచుకోగలుగుతారు.
మీరు అనుకున్న విధంగా మీ పనులన్నిటినీ పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఏదైనా మీకు సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా కాసింత సమయాన్ని మీ సన్నిహితులతో కానీ మీ మిత్రులతో కానీ గడపగలుగుతారు. మానసిక ప్రశాంతతనైతే ఏర్పరచుకోగలుగుతారండి. అంటే మానసికంగా మనశ్శాంతిని ఏర్పరిచే విధంగా ఏదైనా కార్యక్రమాలలో పాల్గొనటం కానీ, లేదా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజైతే చేయగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా మీ స్వతహాగా తీసుకోగలుగుతారు. అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నప్పటికీ కూడా మీరు వాటిని అనుకూలంగా మార్చుకునే మనస్తత్వం, అటువంటి చొరవ మీకు ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ధనధాన్యాలు వృద్ధి కలగాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా అన్నిటిలోనూ కూడా లాభాలు రావటం కానీ, లేదా మీరు కోరుకున్న విధంగా చక్కగా మీరు ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో వాటిలో లాభాలు రావటం కానీ, అన్ని విధాలుగా పెట్టుబడుల తాలూకా లావాదేవీలను జరపడం కానీ, లేదా మీరు కోరుకున్న విధంగా మీ యొక్క వృత్తిలో లాభాలు రావటం కానీ, అనుకోని విధంగా డబ్బులు మీకు సొంతం అవడం కానీ ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అయితే ఈరోజు మీకు ఉంటుందండి. అది కూడా మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. సకాలంలో ఏ పనులైతే ప్రారంభిస్తారో ఆ పనులన్నిటినీ కూడా యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. వాటి లావాదేవీలన్నిటినీ జరపగలుగుతారు. చక్కగా ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. అందరి మధ్యలో కూడా ఒక సఖ్యత వాతావరణంలో మీరు అన్ని పనులను ముగించుకొని స్నేహపూర్వకమైన సంభాషణలతో అందరి మనస్సులను కూడా గెలుచుకోగలుగుతారండి. అది కూడా మీకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని వారి మనసుల్లో కల్పించుకోవడానికి కానీ, లేదా వారి నుంచి మీకు ఒక మంచి ఆ పలకరింపులు దొరకటానికి కానీ ఇట్లాంటి వాటికి చక్కటి అవకాశాన్ని అయితే ఇస్తుందండి. గతంలో ఏదైతే లావాదేవీలను జరపలేక వాటిని మధ్యలో వదిలేశారో అట్లాంటి వాటిని కూడా ఈరోజు పూర్తి చేసుకునేందుకు మీకు అవకాశం అయితే లభిస్తుందండి. ఏదైతే మీరు మీ చుట్టూ ఉన్న వాతావరణం ఉంటుందో వాటిలో మీరు చక్కటి గుర్తింపును పొందగలుగుతారు. మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్తూ అన్నింటా కూడా విజయాలను సాధించగలుగుతారు. మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా పరిస్థితులన్నీ మీకు తగినట్లుగా మారటం, అన్ని విషయాలలోనూ చక్కగా ముందంజలో ఉండటం మీకు ఎంతో సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇంకా ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులనైతే చూపించగలుగుతారు. కోరుకున్న విధంగా చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో మీరు తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, లేదా పోటీ పరీక్షలో కానీ ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు మీ పని భారం కొంతవరకు తగ్గుతుంది. చక్కగా మీరు పనులన్నింటినీ కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. పై అధికారుల నుంచి చక్కటి గుర్తింపును పొందగలుగుతారు. సహ ఉద్యోగులతో ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని అయితే ఏర్పరచుకోగలుగుతారు. అనుకున్న సమయానికల్లా అన్ని బాధ్యతలను నిర్వర్తించి మీరు కోరుకున్న విధంగా గౌరవప్రదమైన వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీరు అనుకూలమైన విధంగా మీరు చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభించడం కూడా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇంకా ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా చక్కటి ఉపాధిని మీరు పొందే అవకాశం కూడా మీ చేతికి లభించడం మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారుల విషయాన్ని గనక చూసినట్లయితే పెట్టుబడి రంగంలో ఉన్నవారికి కూడా చక్కగా మీ పెట్టుబడుల తాలూకా లావాదేవీలను జరపగలుగుతారు. గతంలో ఏదైతే పెట్టుబడులు పెట్టారో వాటి తాలూకా లావాదేవీలను జరుపుతూ చక్కగా మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారు. కొత్త పెట్టుబడులను పెట్టగలుగుతారు. లాభాలతో ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఎవరైతే విదేశీ వ్యాపారం చేస్తున్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కగా మీ వ్యాపార విస్తరణ చేస్తూ లాభాలతో ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించుకొని మీ యొక్క మెలకువలతో మీరు చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లాభాలను సంపాదించుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో ముందుకు వెళుతూ మీరు లాభాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక చూసినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింత బలపడుతుంది. ఇరువురు మాట ఒకటే ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు మీ బాధ్యతల నిర్వహణలో చక్కగా మీ జీవిత భాగస్వామి నుంచి సహాయ సహకారాలను పొందగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి విషయంలోనూ వారి సలహాలను అందిస్తూ ఎంతో సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను అయితే ఈరోజు మీరు తీసుకోగలుగుతారు. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చక్కటి శుభ సమయంగా ఉంటుందండి. ప్రతి పనిని కూడా ఎంతో తెలివితేటలతో ముందుకు నడిపించుకోగలుగుతారు. మీ స్నేహితులు కానీ సన్నిహితులు కానీ మీకు అన్ని విషయాలలోనూ కూడా సహాయ సహకారాలను అందించడం, వారి వారి సలహాలను ఇవ్వటం కూడా మీకు మానసికంగా సంతోషాన్ని కలుగజేస్తుంది. అన్ని విషయాలలోనూ ముందంజలో ఉంటూ కాసింత విరామ సమయాన్ని కూడా గడుపుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అయితే మరింత పౌష్టికాహారాన్ని తీసుకోవటం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఉద్యోగస్తులైన మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకోగలుగుతారండి. సమయానికల్లా అన్ని పనులను యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. పై అధికారుల నుంచి చక్కటి గుర్తింపును పొందగలుగుతారు. గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. వ్యాపార విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరుపుతూ మీదైన శైలిలో లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మెలకువలతో కొత్త కొత్త పనులను ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అందరికీ ఉపయోగపడేలాంటి కొత్త నిర్ణయాలను తీసుకుంటూ అందరి మేలు కోరే విధంగా మీరు వాటిని అమలుపరుస్తూ అందరి మనసుల్లోనూ కూడా మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో మధ్యవర్తుల ద్వారా మీకు విషయాలు తెలియటం కానీ మీకు అన్ని విధాలుగా కూడా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద ఈ రాశి వారికి రోజు మొత్తం అనుకూలమైన వాతావరణంలో చక్కటి శుభ ఫలితాలతో ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను పొందటం కోసం గోమాతకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.